నమస్కారం. శ్రీ చదివే పరుసవేది నవలను విని ఆనందిద్దాం. హోటలు యజమాని అంతగా ఎందుకు ఆందోళన చెందాడో ఇప్పుడతనికి అర్థమయ్యింది. కొత్త వ్యక్తిని నమ్మవద్దని చెప్పడానికి అతడు ప్రయత్నించాడు. ప్రపంచం వాస్తవంగా ఎలా ఉందో కాక ఎలా ఉండాలని కోరుకుంటున్నామో ఆ దృష్టికోణం నుంచి చూసే అందరిలాంటి వాడినే నేను కూడా. రాళ్లమీద మెల్లగా వేళ్లతో రాస్తూ వాటి నునుపుదనాన్ని, వెచ్చదనాన్ని అనుభూతి చెందసాగాడు. అవే అతడి నిధి. వాటిని చేత్తో పట్టుకుంటే చాలు ఎంతో హాయిగా అనిపిస్తుంది. అవి వృద్ధుడిని గుర్తుకు తెస్తున్నాయి. నువ్వు ఏదైనా కావాలని అనుకున్నప్పుడు దానిని నువ్వు సాధించటంలో సహాయపడే విధంగా ఈ విశ్వమంతా కుట్ర పన్నుతుంది అని అతడు చెప్పాడు. వృద్ధుడు చెప్పిన దాంట్లో సత్యాన్ని అర్థం చేసుకోవటానికి ఆ యువకుడు ప్రయత్నిస్తున్నాడు. అతడు అక్కడ బజారులో ఒంటరిగా ఉన్నాడు. అతని చేతిలో ఏ గానీ కూడా లేదు. తాను రాత్రంతా కాపలా కాయవలసిన గొర్రె ఒక్కటి కూడా లేదు. కానీ తాను ఒక రాజుని, తన గతం తెలిసిన రాజుని కలిసినందుకు నిదర్శనంగా ఈ రాళ్ళు ఉన్నాయి. వాటిని ఉరిం తురిం అంటారు. సంకేతాలను అర్థం చేసుకోవటంలో అవి నీకు సహాయపడతాయి. యువకుడు రాళ్లను తిరిగి గుడ్డ సంచిలోకి వేసి ఒక ప్రయోగం చేద్దామనుకున్నాడు. చాలా స్పష్టమైన ప్రశ్నలు అడగమని వృద్ధుడు చెప్పాడు. అది చెయ్యాలంటే ముందుగా తనకేం కావాలో తెలుసుకోవాలి. వృద్ధుడి ఆశీర్వాదాలు ఇంకా తన వెంట ఉన్నాయా అని ముందుగా అడిగాడు. రెండింటిలో ఒక రాయి బయటకు తీశాడు. అది అవును. నేను నా నిధిని కనుగొంటానా? అతడు అడిగాడు. అతడు చేతిని గుడ్డ సంచిలోనికి పోనిచ్చి ఒక రాయి కోసం వెతికాడు. అలా చేస్తుండగా సంచిలో చిన్న చిల్లులోంచి రెండు కిందికి జారిపోయాయి. తన గుడ్డ సంచికి చిల్లు ఉన్నట్లు యువకుడు ఇప్పటి వరకు గమనించనే లేదు. కిందకు వంగి ఉరిం తురింలను ఏరి తిరిగి గుడ్డ సంచిలో వేశాడు. అవి నేల మీద ఉండగా చూసినప్పుడు అతనికి మరొక మాట గుర్తుకు వచ్చింది. శకునాలను గుర్తించి వాటిని అనుసరించడం నేర్చుకో అని వృద్ధుడు చెప్పాడు. ఒక శకునం. యువకుడు తనలో తానే నవ్వుకున్నాడు. రాళ్లను తిరిగి గుడ్డ సంచిలోకి వేసినా అతడు చిల్లును కుడదామని అనుకోలేదు. కావాలనుకున్నప్పుడు రాళ్ళు వాటంతట అవే కిందకి పడవచ్చు. ఒకరి జీవిత గమ్యం నుంచి పారిపోకుండా ఉండడానికి కొన్ని ప్రశ్నలు అడగకూడదని అతడు అనుకున్నాడు, తెలుసుకున్నాడు. నా నిర్ణయాలను నేనే తీసుకుంటానని మాట ఇస్తున్నాను అని తనలో తాను అనుకున్నాడు. వృద్ధుడు తన వెంట ఉన్నాడని రాళ్ళు అతనికి చెప్పాయి. అది అతడిలో ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించింది. ఖాళీగా ఉన్న బజారునంతా మరోసారి కలియజూశాడు. ఈసారి అది అంత నిస్పృహ కలిగించలేదు. ఇది కొత్త ప్రదేశమే గాని వింత ప్రదేశం కాదు. ఇప్పటి వరకు అతడు కోరుకున్నది కూడా అదే. కొత్త ప్రదేశాలు చూడాలని, తెలుసుకోవాలని. తాను పిరమిడ్లకు చేరుకోకపోయినప్పటికీ తనకు తెలిసి ఏ గొర్రెల కాపరీ ఇంత దూరం ప్రయాణం చేయలేదు. తాము ఉన్న చోటు నుంచి ఓడమీద 2 గంటలు ప్రయాణిస్తే ఎంత కొత్తగా ఉంటుందో వాళ్ళకి తెలిస్తేనా? తన కొత్త ప్రపంచమైన ఈ బజారు ప్రస్తుతం శూన్యంగా ఉన్నప్పటికీ అది ప్రజలతో కిటకిటలాడుతున్నప్పుడు అతడు దానిని చూశాడు. అది మర్చిపోలేడు. అతడికి కత్తి కూడా గుర్తుకు వచ్చింది. దాని గురించి ఆలోచించడం కొంత బాధాకరంగా అనిపించినప్పటికీ అటువంటి కత్తిని అతడు అంతకు ముందెన్నడూ చూసి ఉండలేదు. వీటన్నిటి గురించి ఆలోచిస్తుండగా తనని తాను ఒక దొంగ బారిన పడ్డ పేదవానిగా గాని, తన నిధి కోసం అన్వేషణలో ఉన్న సాహసిగా గాని చిత్రించుకోవచ్చని అతడు గుర్తించాడు. నేను నిధి కోసం వెతుకుతున్న ఒక సాహసిని అని తనకు తానే చెప్పుకున్నాడు. ఎవరో కుదుపగా అతడికి మెలకువ వచ్చింది. బజారు మధ్యలో అతడికి నిద్రపట్టేసింది. మళ్ళీ జనసందోహం మొదలు కానున్నది. తన గొర్రెల కోసం చుట్టూ పరికించి చూసి తానొక కొత్త ప్రపంచంలో ఉన్నానని గుర్తించాడు. కానీ విచారించటానికి బదులు అతడు సంతోషంగా ఉన్నాడు. గొర్రెల కోసం తిండి, నీరు వెతకాల్సిన పని ఇప్పుడు లేదు. దానికి బదులు తన నిధి అన్వేషణకి బయలుదేరవచ్చు. జేబులో దమ్మిడీ లేదు. కానీ గుండెనిండా విశ్వాసం ఉంది. పుస్తకాలలో తాను అభిమానించిన సాహసోపేత నాయకుల్లా తానూ ఉండాలని అతడు గతరాత్రి నిర్ణయించుకున్నాడు. అతడు బజారులో మెల్లగా నడుచుకుంటూ వెళ్తున్నాడు. దుకాణదారులు తమ సరుకులను అమర్చుకుంటున్నారు. మిఠాయి అమ్మే అతనికి దుకాణం నెలకొల్పుకోవడంలో యువకుడు సహాయపడ్డాడు. మిఠాయి అమ్మే వర్తకుని ముఖం మీద చెదరని చిరునవ్వు ఉంది. అతడు సంతోషంగా ఉన్నాడు. తన జీవితం ఏమిటో అతనికి తెలుసు. ఆ రోజు చేయవలసిన పని మొదలు పెట్టడానికి అతడు సిద్ధంగా ఉన్నాడు. అతడి నవ్వు యువకుడికి వృద్ధుడిని, తాను కలిసిన అద్భుతమైన రాజుని గుర్తుకు తెచ్చింది. ఒక వ్యాపారి కూతురిని పెళ్లి చేసుకోవడం కోసమని మిఠాయిలను వర్తకుడు అమ్మటం లేదు అనుకున్నాడు యువకుడు. వృద్ధుడిలా తాను కూడా ఒక వ్యక్తి అతని జీవిత గమ్యానికి దగ్గరగా ఉన్నాడా లేక దూరంగా ఉన్నాడా అన్నది వాళ్ళని చూడటంతోనే గ్రహించగలుగుతున్నాడు. అది చాలా తేలికని అతడికి అనిపించింది. కానీ ఇలా ఇంతకుముందు తానెన్నడూ ఆలోచించలేదని అతడు గుర్తించాడు. దుకాణం ఏర్పాటు చేసిన తర్వాత వ్యాపారి తాను ఆ రోజు అమ్మటానికని చేసిన వాటిలోంచి మొదటి మిఠాయిని యువకుడికి ఇచ్చాడు. యువకుడు అతడికి ధన్యవాదాలు చెప్పి మిఠాయి తిని ముందుకు సాగిపోయాడు. తాము దుకాణం ఏర్పాటు చేస్తున్న సమయంలో ఒకరు అరబ్బీ భాషలోనూ, మరొకరు స్పానిష్ లోనూ మాట్లాడుకున్న విషయాన్ని కొంత దూరం వెళ్ళిన తర్వాత కానీ యువకుడు గుర్తించలేదు. కానీ ఒకరినొకరు బాగా అర్థం చేసుకోగలిగారు. పదాల మీద ఆధారపడని భాష ఒకటి ఉండి ఉండాలి. ఇలాంటి అనుభవం నాకు ఇప్పటికే గొర్రెలతో ఉంది. ఇప్పుడది మనుషులతో ఏర్పడుతోంది అనుకున్నాడు యువకుడు. అతడు చాలా కొత్త విషయాలు నేర్చుకుంటున్నాడు. కొన్ని విషయాలు కొత్తవేమీ కావు. అవి అతనికి అదివరకే అనుభవం అయినా వాటిని ఎప్పుడూ అర్థం చేసుకోలేదు. వాటికి అతడు అలవాటు పడిపోయి ఉండడం వల్ల వాటిని అర్థం చేసుకోలేకపోయాడు. పదాలు లేని ఈ భాషని అర్థం చేసుకోవడం నేర్చుకుంటే తాను ఈ ప్రపంచాన్ని అర్థం చేసుకోగలనని అతడు గుర్తించాడు. ఏమాత్రం కంగారు పడకుండా తాపీగా టాంజియర్ ఇరుకు వీధులలో నడవాలని అతడు నిర్ణయించుకున్నాడు. అప్పుడే అతడు శకునాలను చదవగలుగుతాడు. దానికి చాలా ఓర్పు ఉండాలని అతడికి తెలుసు. గొర్రెల కాపరులకు అంతులేని ఓపిక ఉంటుంది. ఈ వింత దేశంలో తాను గొర్రెల దగ్గర నేర్చుకున్న పాఠాలనే ఇప్పుడు కూడా అన్వయించుకుంటున్నానని అతడు మరోసారి గుర్తించాడు. అన్ని విషయాలు ఒక్కటే అని వృద్ధుడు చెప్పాడు. సూర్యోదయంతోటే గాజు వస్తువుల వ్యాపారి నిద్రలేచాడు. ప్రతిరోజూ ఉండే ఆందోళన లాంటిదే ఆ రోజు కూడా అతనిలో నెలకొని ఉంది. అదే ప్రదేశంలో అతడు అనేక సంవత్సరాలుగా ఉంటున్నాడు. ఒక గుట్టపైన అతనికి దుకాణం ఉంది. అక్కడికి చాలా కొద్దిమంది కొనుగోలుదారులు వస్తారు. ఇప్పుడు ఏ మార్పు చేద్దామన్నా చాలా ఆలస్యమైపోయింది. గాజు వస్తువులు కొనడం, అమ్మడం ఒక్కటే అతడికి తెలుసు. ఒకప్పుడు అతని దుకాణం చాలా ప్రసిద్ధి పొందింది. ధనవంతులైన అరబ్బు వ్యాపారస్తులు, ఫ్రెంచి, బ్రిటిషు భూగోళ శాస్త్రజ్ఞులు, జర్మన్ సైనికులు ఎందరో అతని దుకాణానికి వచ్చేవారు. ఆ రోజుల్లో గాజు వస్తువుల అమ్మకం చాలా బాగుండేది. తాను బాగా ధనవంతుడిని అవుతానని, ముసలివాడు అయ్యే కొద్దీ చుట్టూ అందమైన అమ్మాయిలు ఉంటారని అతడు కలలు కనేవాడు. కానీ కాలం గడిచిన కొద్దీ టాంజియర్ పరిస్థితి మారిపోయింది. దగ్గరలోని స్యూటా నగరం వేగంగా పెరిగి టాంజియర్లో వ్యాపారం పడిపోయింది. చాలా వరకు దుకాణాలు తరలిపోగా గుట్టమీద ఇప్పుడు కొన్ని చిన్న దుకాణాలు మిగిలి ఉన్నాయి. వాటిని చూడడానికి గుట్టపైదాకా ఎక్కే ఆసక్తి ఎవరికీ లేదు. కానీ గాజు వస్తువుల వ్యాపారికి మరో దారి లేకుండా పోయింది. అతడు తన జీవితంలో 30 సంవత్సరాల పాటు గాజు వస్తువులు కొంటూ, అమ్ముతూ గడిపేశాడు. ఇప్పుడు వేరే ఏది చేయాలన్నా సమయం మించిపోయింది. బజారులో అడపాదడపా వచ్చిపోయేవారిని చూస్తూ అతడు ఆ ఉదయమంతా గడిపాడు. సంవత్సరాల తరబడి అతడు ఇదే చేస్తున్నాడు. ఎవరు ఏ సమయంలో ఎటు వెళ్తారో అతనికి బాగా పరిచయం అయిపోయింది. కానీ ఆ రోజు భోజన సమయానికి ముందు ఒక యువకుడు తన దుకాణం ముందు ఆగాడు. అతడు సాధారణ వస్త్రధారణలో ఉన్నాడు. యువకుడి దగ్గర ఖర్చు పెట్టడానికి డబ్బులేమీ లేవని ఎంతో అనుభవమున్న వ్యాపారి కళ్ళు ఇట్టే పసిగట్టేశాయి. అయినా గాని యువకుడు వెళ్ళిన తర్వాత భోజనానికి వెళ్దామని వ్యాపారి ఆగాడు. ఆ దుకాణంలో పలు భాషలు మాట్లాడతారని తలుపుకి వేలాడదీసి ఉన్న కాగితం వెల్లడి చేస్తోంది. గల్లాపెట్టె వెనుకకు ఒక వ్యక్తి రావడం యువకుడు గమనించాడు. కావాలంటే కిటికీలో ఉన్న గాజు సామాగ్రిని శుభ్రం చేస్తాను అన్నాడు యువకుడు. ఇలా ఉంటే వాటిని కొనాలని ఎవరికీ అనిపించదు. వ్యాపారి తన వైపు చూశాడు కానీ ఏమీ స్పందించలేదు. బదులుగా నాకు తినడానికి ఏమైనా ఇద్దువుగాని. అయినప్పటికీ వ్యాపారి ఏమనలేదు. తనే ఏదో నిర్ణయం తీసుకోవాలని యువకుడు గ్రహించాడు. తన గుడ్డ సంచిలో చలి చొక్కా ఉంది. ఆ ఎడారిలో దాని అవసరం అతడికి ఉండదు. దానిని బయటకు తీసి కిటికీలోని గాజు వస్తువులను శుభ్రం చేయసాగాడు. అరగంటలో కిటికీలోని గాజు వస్తువులన్నింటినీ శుభ్రం చేశాడు. అతడు పనిచేస్తుండగా ఇద్దరు లోపలికి వచ్చి కొన్ని గాజు వస్తువులను కొనుక్కొని వెళ్ళారు. శుభ్రం చేయడం పూర్తయిన తర్వాత యువకుడు వ్యాపారిని తినడానికి ఏమైనా ఇవ్వమని అడిగాడు. పద, బయటికి వెళ్ళి భోజనం చేద్దాం అన్నాడు గాజు వస్తువుల వ్యాపారి. ఎవరూ లేరన్న విషయాన్ని తెలియజేసే కాగితాన్ని తలుపుకి తగిలించి వాళ్ళు దగ్గరలో ఉన్న చిన్న హోటల్కి వెళ్ళారు. అక్కడ ఉన్న ఒకే ఒక్క బల్ల దగ్గర వాళ్ళు కూర్చుంటుండగా వ్యాపారి నవ్వాడు. నువ్వు వస్తువులను శుభ్రం చేయవలసిన పనిలేదు అతడు అన్నాడు. ఆకలిగొన్న వ్యక్తికి అన్నం పెట్టడం ఖురాన్ ప్రకారం నా ధర్మం. అయితే మరి నన్నెందుకు ఆ పని చేయనిచ్చావు? యువకుడు అడిగాడు. గాజు వస్తువులు మురికిగా ఉన్నాయి. అదీగాక నువ్వు, నేను కూడా మన మెదళ్లను నకారాత్మక ఆలోచనల నుంచి శుభ్రం చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. భోజనం చేయడం పూర్తి అయిన తర్వాత యువకుడితో వ్యాపారి ఇలా అన్నాడు. నువ్వు నా దుకాణంలో పనిచేస్తే బాగుంటుంది. ఈ రోజు నువ్వు పనిచేస్తుండగా ఇద్దరు కొనుగోలుదారులు వచ్చారు.
ఇది మంచి శకునం. మనుషులు శకునాల గురించి చాలా మాట్లాడుతుంటారు అనుకున్నాడు గొర్రెల కాపరి. గొర్రెలతో చాలా సంవత్సరాలుగా పదాలు లేని భాషని మాట్లాడుతున్నట్లు నేను గుర్తించినట్టే వాళ్ళేమంటున్నారో వాళ్ళకే తెలియదు. నువ్వు నా దగ్గర పనిచేస్తావా? వ్యాపారి అడిగాడు. నేను ఈ రోజంతా పనిచేస్తాను యువకుడు బదులిచ్చాడు. నేను రాత్రంతా కూడా పనిచేసి దుకాణంలోని ప్రతి వస్తువు శుభ్రం చేస్తాను. అందుకు బదులుగా రేపు నేను ఈజిప్టుకి చేరుకోవడానికి డబ్బులు కావాలి. వ్యాపారి నవ్వాడు. నువ్వు ఒక సంవత్సరం మొత్తం గాజు సామాను తుడిచినా, నువ్వు అమ్మిన ప్రతి వస్తువు మీద కొంత డబ్బు నీకు ఇచ్చినా నువ్వు ఈజిప్టుకి వెళ్ళడానికి అప్పు చేయాల్సి ఉంటుంది. ఇక్కడికి అక్కడికి మధ్య వేలాది మైళ్ళ ఎడారి పరుచుకుని ఉంది. ఒక క్షణకాలం సంపూర్ణ మౌనం ఆవరించుకుని నగరమంతా నిద్రపోతోందా అనిపించింది. బజార్లలో ఎటువంటి శబ్దాలు లేవు. వ్యాపారుల మధ్య వాదులాటలు లేవు. ప్రార్థనా మందిరాల పైకెక్కి చేసే ప్రార్థనలు లేవు. ఆశ లేదు, సాహసం లేదు, వృద్ధరాజులు లేరు, జీవిత గమ్యాలు లేవు, నిధి లేదు, పిరమిడ్లు లేవు. యువకుడి ఆత్మ మౌనంగా అయిపోయింది. కాబట్టి ప్రపంచం కూడా మౌనంగా అయిపోయినట్లు ఉంది. హోటలు తలుపు నుంచి శూన్య దృక్కులను ప్రసరిస్తూ అక్కడ కూర్చుని ఉండగా ఆ క్షణంలో తాను చనిపోయి అంతా అంతమైపోతే బాగుండునని అతడికి అనిపించింది. వ్యాపారి కొంత ఆందోళనగా యువకుడి వంక చూశాడు. అతడిలో ఉదయం కనబడిన ఉత్సాహమంతా ఉన్నట్టుండి మాయమైపోయినట్లు అనిపించింది. నువ్వు మీ ఊరు తిరిగి వెళ్ళడానికి కావలసిన డబ్బులు నేను ఇవ్వగలుగుతాను బిడ్డా అన్నాడు గాజు వస్తువుల వ్యాపారి. యువకుడు ఏమీ మాట్లాడలేదు. అతడు లేచి నిలబడి బట్టలను సరిచేసుకుని గుడ్డ సంచిని చేతపట్టుకుని నేను నీ దగ్గర పనిచేస్తాను అన్నాడు. ఆ తర్వాత చాలాసేపటికి కొన్ని గొర్రెలు కొనుక్కోవడానికి నాకు డబ్బులు కావాలి అని జోడించాడు. ఇప్పటి వరకు మనము మొదటి భాగాన్ని విన్నాం. ఇప్పుడు రెండవ భాగాన్ని విందాం. రెండవ భాగము. గాజు వస్తువుల వ్యాపారి దగ్గర యువకుడు పనిచేయడం మొదలుపెట్టి దాదాపు ఒక నెల అవుతోంది. ఆ పని తనకి సంతోషాన్ని కలిగించేది కాదని అతడికి అర్థమయ్యింది. గల్లాపెట్టె దగ్గర కూర్చుని యజమాని గాజు వస్తువులు జాగ్రత్త, ఏదీ పగలగొట్టవద్దు అంటూ రోజంతా సనుగుతూ ఉంటాడు. ముసలి వ్యాపారి సనుగుతూనే ఉన్నప్పటికీ తనని చక్కగా చూసుకుంటున్నందువల్లనే అతడు ఈ పనిలో కొనసాగుతున్నాడు. అతడు అమ్మిన ప్రతి వస్తువు మీద కొంత డబ్బు వస్తుంది. ఆ పాటికే అతడు కొంత డబ్బు దాచగలిగాడు. ఆ రోజు ఉదయం కొన్ని లెక్కలు వేశాడు. ఇప్పుడు పనిచేస్తున్నట్లే ప్రతిరోజు పనిచేస్తే కొన్ని గొర్రెలు కొనడానికి అతడు సంవత్సరమంతా పనిచేయాల్సి ఉంటుంది. గాజు వస్తువులను ప్రదర్శించడానికి ఒక పెట్టె తయారు చేయాలని ఉంది వ్యాపారితో యువకుడు చెప్పాడు. దానిని బయట పెడితే గుట్ట కింద నుంచి వెళ్ళే వారిని ఆకర్షించగలుగుతాం. ఇప్పటి వరకు నేను అటువంటిది చేయించలేదు వ్యాపారి బదులిచ్చాడు. వచ్చే పోయే వాళ్ళు దానికి తగిలి గాజు సామాను పగిలిపోతాయి. నేను నా గొర్రెలను మైదానానికి తీసుకెళ్ళినప్పుడు పాము కరిచి ఒకటి రెండు చనిపోయే ప్రమాదముండేది. గొర్రెలు, గొర్రెల కాపరి జీవితం అలాగే ఉంటుంది. గాజు వస్తువులు కొనటానికి వచ్చిన కొనుగోలుదారుని వైపు వ్యాపారి తిరిగాడు. అతని అమ్మకాలు ఎప్పటికంటే బాగా ఉన్నాయి. టాంజియర్ నగరంలోకెల్లా అత్యంత ఆకర్షణీయంగా నిలిచిన పాత రోజులు తిరిగి వచ్చాయా అన్నట్లుంది. కొనుగోలుదారుడు వెళ్ళిపోయిన తరువాత వ్యాపారం నిజంగా వృద్ధి చెందింది యువకునితో అన్నాడు వ్యాపారి. నా లాభాలు బాగున్నాయి. త్వరలో నువ్వు కూడా మళ్ళీ గొర్రెలను కొనుక్కోగలుగుతావు. ఇంతకంటే జీవితం నుంచి కోరుకునేది ఏముంటుంది? అయినప్పటికీ శకునాలకు మనం స్పందించాలి అనాలోచితంగా యువకుడు బదులిచ్చాడు. వ్యాపారి రాజుని కలవలేదు కాబట్టి ఆ మాటలు అన్నందుకు నాలుక కరుచుకున్నాడు. దీనినే ఆదరించే సూత్రం, ఆరంభకుల అదృష్టం అంటారు. నీ గమ్యాన్ని చేరుకోవడంలో జీవితం నీకు సహాయపడాలని అనుకుంటుంది అని వృద్ధ రాజు చెప్పాడు. కానీ యువకుడు చెప్పింది వ్యాపారికి అర్థమయ్యింది. తన దుకాణంలో యువకుడు ఉండటమే ఒక మంచి శకునం. కాలం గడుస్తున్న కొద్దీ గల్లా పెట్టె గలగలలాడుతుండటంతో అతడిని పనిలో పెట్టుకున్నందుకు వ్యాపారి ఏనాడూ చింతించలేదు. అమ్మకాలు ఎక్కువగా ఉండవనుకుని అమ్మిన ప్రతి వస్తువు మీద యువకుడికి ఎక్కువ డబ్బులు చెల్లిస్తానని వ్యాపారి చెప్పాడు. దాంతో యువకుడికి డబ్బులు బాగానే వస్తున్నాయి. అతడు త్వరలోనే తన గొర్రెల వద్దకి వెళ్ళిపోతాడని అనుకున్నాడు. నువ్వు పిరమిడ్లకు వెళదామని ఎందుకనుకున్నావు? మాట మార్చడానికన్నట్లు వ్యాపారి అడిగాడు. నేను వాటి గురించి చాలా రోజుల నుంచి వింటూ ఉన్నాను తన కల గురించి ఏమీ చెప్పకుండా యువకుడు బదులిచ్చాడు. ఇప్పుడు నిధి ఒక బాధాకరమైన జ్ఞాపకంగా ఉంది. దాని గురించి ఆలోచించకుండా ఉండడానికి అతడు ప్రయత్నిస్తున్నాడు. ఎడారిని దాటి కేవలం పిరమిడ్లను చూడాలనుకుంటున్న ఎవరినీ ఇక్కడ నేను చూడలేదు అన్నాడు వ్యాపారి. పిరమిడ్లంటే ఏముంది? అవి రాళ్లగుట్టలు మాత్రమే. కావాలంటే నీ ఇంటి పెరట్లో వాటిని కట్టుకోవచ్చు. నువ్వు ప్రయాణాలు చేయాలని ఎప్పుడూ కలగనలేదూ? అప్పుడే దుకాణంలోకి అడుగుపెట్టిన కొనుగోలుదారుని వైపు తిరుగుతూ అన్నాడు యువకుడు. 2 రోజుల తరువాత వస్తువులను ప్రదర్శించడం గురించి యువకునితో వ్యాపారి మాట్లాడాడు. మార్పు అంటే నాకు అంతగా ఇష్టం లేదు అతడు అన్నాడు. ధనిక వ్యాపారి అయిన హసన్ లాంటి వాళ్ళం కాదు మనం. అతడు తన వ్యాపారంలో ఏదైనా పొరపాటు చేసినా అతడికి ముంచుకుపోయేది ఏమీ ఉండదు. కానీ మనిద్దరం ఆ పొరపాట్లను జీవితాంతం మోయాల్సి ఉంటుంది. తన పొరపాటును తలుచుకుని బాధపడుతూ వ్యాపారి చెప్పింది నిజమేనని యువకుడు అనుకున్నాడు.
వస్తువులను ప్రదర్శించాలని నీకెందుకు అనిపించింది? సాధ్యమైనంత త్వరగా నా గొర్రెల వద్దకు తిరిగి వెళ్ళాలని ఉంది. అదృష్టం మన వైపు ఉన్నప్పుడు దానిని మనం పూర్తిగా ఉపయోగించుకోవాలి. అది మనకు సహాయపడడానికి ఎంతగా ప్రయత్నిస్తుందో అంత మనం కూడా దానికి సహకరించాలి. దీనినే ఆదరించే సూత్రం లేదా ఆరంభకుల అదృష్టం అంటారు. వ్యాపారి కొంతసేపు మౌనంగా ఉండిపోయాడు. ఆ తర్వాత ఇలా చెప్పాడు. ప్రవక్త మాకు పవిత్ర గ్రంథమైన ఖురాన్ని ఇచ్చాడు. ఒక వ్యక్తి తప్పనిసరిగా నిర్వర్తించాల్సిన విధులు 5 ఉన్నాయని అన్నాడు. అన్నిటికంటే ముఖ్యమైనది నిజమైన దేవుడిని ఒక్కడినే నమ్మటం. మిగిలినవి 5 సార్లు ప్రార్థనలు చేయడం, రంజాన్ మాసంలో ఉపవాసం చేయడం, పేదల పట్ల దాతృత్వం చూపటం. అతడు చెప్పటం ఆపాడు. ప్రవక్త గురించి చెప్పేటప్పుడు అతడి కళ్ళల్లో నీరు తిరిగింది. అతడు ఎంతో నిష్ఠాగరిష్ఠుడు. అతడిలో ఎంత అసహనం ఉన్నప్పటికీ ఇస్లాం బోధనల ప్రకారం నడుచుకోవాలనుకునే వ్యక్తి. ఐదవ విధి ఏమిటి? యువకుడు అడిగాడు. నేను ప్రయాణం చెయ్యడానికి ఎప్పుడూ కలగనలేదని 2 రోజుల క్రితం నువ్వు నాతో అన్నావు. వ్యాపారి బదులిచ్చాడు. ప్రతి ముస్లిం తప్పనిసరిగా చేపట్టవలసిన ఐదవ విధి పవిత్ర యాత్ర. జీవితంలో ఒక్కసారైనా మక్కాను తప్పనిసరిగా చూసి రావాలని మా మతం చెబుతుంది. పిరమిడ్ల కంటే కూడా మక్కా చాలా దూరంలో ఉంది. నేను యువకుడిగా ఉన్నప్పుడు సరిపడా డబ్బు కూడబెట్టి ఈ దుకాణం మొదలు పెడదామని అనుకున్నాను. ధనికుడినైన తర్వాత మక్కాకి వెళ్ళగలుగుతానని అనుకున్నాను. నేను కొంత డబ్బు కూడబెట్టాను. కానీ నాజూకైన ఈ గాజు వస్తువులను ఇంకొకరికి అప్పగించి మక్కా యాత్ర చెయ్యలేకపోయాను. ఇన్ని సంవత్సరాలలో నా దుకాణం ముందు నుంచి ఎంతోమంది మక్కా ప్రయాణం చేశారు. వారిలో కొంతమంది ధనికులు ఉన్నారు. వారికి గూడు, బళ్ళు, ఒంటెలు, సేవకులు ఉన్నారు. కానీ ఈ పవిత్రయాత్ర చేసేవారిలో చాలామంది నాకంటే పేదవాళ్ళు. అక్కడికి వెళ్ళిన వాళ్ళందరూ తాము ఆ యాత్ర చెయ్యగలిగినందుకు సంతోషంగా తిరిగి వచ్చారు. ఆ యాత్రకి సంబంధించిన గుర్తులను తమ ఇళ్ల తలుపులకు తగిలించారు. ఆ యాత్ర చేసిన వారిలో ఒకరు చెప్పులు కుట్టే వ్యక్తి. చెప్పులు బాగు చెయ్యడం ద్వారా అతని జీవిక కొనసాగుతుంది. అతడు ఎడారి గుండా ఒక సంవత్సరం పాటు ప్రయాణం చేశాడు. దానికంటే తోలు కొనుక్కోవడానికి టాంజియర్ వీధుల్లో నడవడం ఎక్కువ అలసట కలిగిస్తుందని అతడు అంటాడు. ఇప్పుడైనా మక్కాకు నువ్వు ఎందుకు వెళ్ళవు? యువకుడు అడిగాడు. ఆ ఆలోచనే నన్ను సజీవంగా ఉంచుతోంది.
ఎప్పుడూ ఒకే మాదిరిగా ఉండే రోజులను, మాట్లాడని ఈ గాజు వస్తువులను, అదే హోటలు బల్ల దగ్గర పగలు, రాత్రి భోజనం చెయ్యడం వంటి వాటిని ఎదుర్కోవడానికి అదే బలాన్ని ఇస్తోంది. నా కల నిజమైతే నేను జీవించడానికి కారణం ఉండదేమోనన్న భయం ఉంది. నువ్వు నీ గొర్రెల గురించి, పిరమిడ్ల గురించి కలలు కంటావు. నువ్వు నీ కలలను సాకారం చేసుకోవాలనుకుంటున్నావు కాబట్టి. నువ్వు నాలాగా కాదు. నేను మక్కా గురించి కేవలం కలలు కనాలని అనుకుంటున్నాను. ఎడారి దాటినట్టు, పవిత్ర రాయి ఉన్న స్థలాన్ని చేరుకున్నట్టు, దానిని తాకడానికి ముందు దాని చుట్టూ 7 సార్లు ప్రదక్షిణ చేసినట్టు
కొన్ని వేలసార్లు ఊహించుకున్నాను. నా పక్కన ఎవరు ఉంటారు? నా ముందు ఎవరు ఉంటారు? మేం చేసే ప్రార్థనలు, మాట్లాడుకునే మాటలు అన్నింటినీ ఊహించుకున్నాను. ఇదంతా వాస్తవంగా జరిగితే నేను నిరుత్సాహానికి గురి అవుతానేమోనన్న భయం. అందుకే నేను దాని గురించి కలలు కనడానికే ఇష్టపడతాను. గాజు వస్తువులను ప్రదర్శించడానికి ఒక బీరువా తయారు చేయడానికి యువకుడికి ఆ రోజు వ్యాపారి అనుమతిచ్చాడు. అందరి కలలు ఒకే విధంగా సాకారం కావు. శ్రీ ఛానల్ ఆడియో నవలను వింటున్నందుకు ధన్యవాదములు.